హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
భారతదేశం మొత్తం మీరు మారుమ్రోగారు. ఇద్దరు ట్రాన్స్‌జెండర్ భారతదేశం.
అవును. అవును.
సో, అది కూడా మన తెలంగాణ నుండి వచ్చిన ట్రాన్స్‌జెండర్స్ ఇండియా లెవెల్‌లో ఫేమస్ అవ్వటం అనేది అది గ్రేట్ థింగ్. అది కూడా జనాలందరికీ మీరు బాగా పరిచయమైన ఆహ్, place Osmania. I think Osmania or Gandhi?
Osmania.
Osmania. So, ఆ ఉస్మానియాలో ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
ఆహ్, అయితే ఆహ్, ఇక్కడనే లైక్ మిత్ర క్లినిక్‌లో వర్క్ క్లినిక్‌లో వర్క్ చేస్తున్న కొద్దీ వేరాస్ ఒక Proposal ఉండే ఉస్మానియాలో ఒక ట్రాన్స్‌జెండర్ క్లినిక్ పెట్టాలి అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
అయితే దానికోసం దాని సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ కోసం ఉస్మానియాలో ఉన్న డాక్టర్స్‌ని సెన్సిటైజ్ చేయాలి అని చెప్తే, షూర్‌గా అని చెప్పేసి నాకు ఆహ్, లైక్ మన వైఆర్‌జీ నుంచి నాకొక ప్రెజెంటేషన్ రెడీ చేయమన్నారు.
హ్మ్. ఓకే.
ఆ ప్రెజెంటేషన్ రెడీ చేసి you have to present there అని చెప్పేసి. అప్పటిదాకా ఉస్మానియాలో కూడా తెలీదు ఏందంటే ఒక ట్రాన్స్‌జెండర్ డాక్టర్ ఉన్నారు అని చెప్పేసి.
హ్మ్.
నేనైనా డాక్టర్ రూత్ అయినా ఇద్దరి గురించి తెలీదు.
హ్మ్. హ్మ్.
బట్ సమ్‌వేర్ అక్కడ ఉన్న medical superintendent ఆహ్, doctor Nagender sir he got impressed ఆహ్, like ఆహ్, presentation చేసిన తర్వాత He told us that మనకి ఏఆర్‌టి విభాగంలో వేకెన్సీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరిద్దరూ అప్లై చేయండి.
హ్మ్. హ్మ్.
త్రూ ఇంటర్వ్యూ మా అంటే మీరెందుకు కేవలం మీ క్లినిక్‌తోనే ఇదైతారు?
అవును.
ఆ! మీ అవసరం మా అందరికీ ఉంది అని చెప్పేసి అంటే, షూర్ సార్ అని చెప్పేసి మేము అప్లై చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్లై చేసిన క్రమంలో కూడా Y R G Care is also linked with T SACS.
Okay.
ఆహ్, Telangana State aid aid AIDS Control Society.
ఆ! హ్మ్.
So, అక్కడ కూడా వాళ్ళు they showed interest అన్నమాట.
హ్మ్.
ఈ ఇద్దరు డాక్టర్‌ని మనం ఎలిజిబుల్ చేద్దాం.
హ్మ్.
ఆ దానికి ముందే నాకు ఆల్రెడీ పీజీ సీట్ వచ్చింది.
హ్మ్.
నాకు ఉస్మానియాలోనే ఎండీ ఫార్మకాలజీ వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత ఎండీ కమ్యూనిటీ మెడిసిన్ వచ్చింది.
హ్మ్.
ఆహ్, ఎక్కడ ఈఎస్ఐ ఆహ్, ముజఫర్ నగర్.
హ్మ్. ఓకే.
అయితే నాకు వాళ్ళు సీట్ అలాట్‌మెంట్ మాత్రం నేను నా ట్రాన్స్‌జెండర్ ఐడెంటిఫికేషన్ సర్టిఫికేట్స్ అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత కూడా అలాట్‌మెంట్ మాత్రం అండర్ మేల్ కేటగరీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మేల్ కేటగరీలో ఇస్తే I was not ready to take that.
హ్మ్.
Male కేటగరీలో ఆహ్, సీ మనం ఎప్పుడైతే నాల్సా జడ్జ్‌మెంట్ తర్వాత ఏ ఎగ్జామినేషన్ అప్లికేషన్ ఫార్మ్ ఫిల్ చేసినా మేల్, ఫీమేల్, అదర్స్ ఉంటది.
హ్మ్.
ప్రతి చిన్న దాంట్లో.
ఉంటది. ఉంటది.
అలాంటప్పుడు అది ప్రతి దాంట్లో ఇంప్లిమెంట్ అవ్వాలి.
అవ్వాలి.
When I submitted వాళ్ళు నాకు నా ఎగ్జామ్ సెంటర్గా ఎగ్జామ్ ఆహ్, హాల్ టికెట్ గాని, నా రిజల్ట్స్ గాని అన్నీ నాకు అండర్ ట్రాన్స్‌జెండర్ కేటగరీ పక్కన జెండర్ అని వచ్చేసి అదర్స్ అనిలోనే ఇచ్చిన తర్వాత నాకు సీట్ అలొకేషన్ కూడా it should be in transgender category అని చెప్పేసి అప్పుడే కేస్ ఫైల్ చేయడం జరిగింది హైకోర్ట్‌లో.
Of course. Yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్రమంలోనే ఏందంటే చాలా మందిని కలవ కలిసాము. ఆహ్, త్రూ వైజయంతి గా వైజయంతి గారు.
హ్మ్. హ్మ్.
చాలా మందిని కలిసిన తర్వాత బట్ అప్పుడు టైమ్ పీరియడ్ అనేది చాలా తక్కువ ఉండే.
హ్మ్.
So, because of that seat అనేది రాలేదు. కౌన్సెలింగ్స్ అయిపోయాయి.
Okay.
But somewhere civil assistant surgeon పోస్ట్‌లో కూడా మమ్మల్ని సెలెక్ట్ చేయలేదు.
హ్మ్.
Telangana civil assistant surgeon posts వచ్చినాయి. అందులో అప్లై చేసిన సెకండ్ రౌండ్‌లో ఎలిజిబుల్ ఆహ్, చేపియలేదు.
హ్మ్.
సో, ఆ టైంలో ఇంకా ఈ ఉస్మానియాది కూడా రాదు అనుకున్నాము. Because everywhere there is a kind of ఆహ్, stuck up అనేది ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఆహ్, సో, నేను గాని, డాక్టర్ రూత్ గాని మాకసలు ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్ లేకుండే.
హ్మ్.
ఉంటే ఉండని, లేకపోతే లేదు. ఇలానే లైక్ కమ్యూనిటీని సర్వీస్ చేసుకుంటా, కమ్యూనిటీతో పాటు ఉండొచ్చు అని.
హ్మ్. హ్మ్.
But somewhere when we got our appointment letters కదా! ఇంటికొస్తే ఆహ్, షాక్ అయ్యాము కైండ్ ఆఫ్.
హ్మ్. హ్మ్.
Because అన్ని చోట్ల రిజెక్షన్ ఫేస్ చేసిన తర్వాత ఒక government sector, that too Osmania General Hospital, entire తెలంగాణలోనే అతి పెద్ద హాస్పిటల్.
అవును.
అండ్ అందులో ట్రాన్స్‌జెండర్స్ ఇద్దరికి డాక్టర్‌గా అపాయింట్‌మెంట్ ఇవ్వడం అనేది అస్సలు తక్కువ విషయం కాదు.
It's a great thing. Of course. హ్మ్.
అసలిది నిజమేనా అని నేను డాక్టర్ రూత్ క్రాస్ చెక్ చేసుకున్నాము.
హ్మ్.
చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది.
అవును.
చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ క్రమంలో త్రీ, ఫోర్ టైమ్స్ మేము ఉస్మానియా తిరగటం అయితే సెక్యూరిటీ వాళ్ళు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా మేడం పైన అది ఇది అని అడిగారు.
హ్మ్.
కానీ వాళ్ళకి తెలీదు that doctor అని చెప్పేసి.
హ్మ్.
ఆ అపాయింట్‌మెంట్ లెటర్ రిసీవ్ అయిన వెంటనే ఆ వెరీ నెక్స్ట్ డే ఆ స్టెథోస్కోప్ పెట్టుకొని నీ క్యాబిన్‌కి వెళ్తుంటే everyone is like "Good morning ma'am, good morning ma'am."
హ్మ్. హ్మ్.
అందరూ ఒక క్యూరియాసిటీతో వాళ్ళ ఫేస్ అంతా క్యూరియస్‌గా ఉండే అన్నమాట.
It's true.
ఓహ్! Madam డాక్టరా అని చెప్పేసి.
హ్మ్.
సో, ఆ feeling out of the world ఉండే. అంటే కమ్యూనిటీనే కాకుండా కమ్యూనిటీతో బేస్ చేసి కమ్యూనిటీ సపోర్ట్‌తో జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళకి గూడా మేము సర్వీస్ ఇస్తున్నాము అనంటే అది కేవలం కమ్యూనిటీ వల్లనే possible.
It's true. నా హ్మ్. It's true. Me first experience ఎలా ఉంది? అంటే మీరు యాస్ ఎ ట్రాన్స్‌గా మీరు ఆహ్, అంటే మేల్ డ్రెస్‌లో ఉన్నప్పుడు ట్రీట్ చేసింది అది వేరు.
ఆ! హ్మ్.
మీరు ట్రాన్స్‌గా అమ్మాయిగా మారి ఆహ్, అమ్మాయి డ్రెస్‌లో ఉండి సిస్‌జెండర్ పర్సన్‌కి ట్రీట్మెంట్ చేసినప్పుడు first experience.
ఆహ్, ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ ఏందంటే అది నిజంగా మేం చేసిన పుణ్యమో మరి ఏమో తెలీదు.
ఆ! హ్మ్.
మా కష్టాలు అక్కడితోనే ఎయిటీ పర్సెంట్ ఆగిపోయి లైక్ మేము ఎక్కడైతే ఉండాలో అక్కడికి తీసుకెళ్లారు అందరూ. సో, ఆ టైంలో చాలా ఎక్సైట్‌మెంట్ ఉండే. భయం గూడా ఉండే.
హ్మ్.
లైక్ సిస్‌జెండర్స్ నార్మల్ జనాలు మేల్, ఫీమేల్స్ యాక్సె యాక్సెప్ట్ చేస్తారో లేదో అని తెలీదు.
హ్మ్.
సో, ఆ టైంలో ఏందంటే భయం అనేది ఉండేది. బట్ నాకేందంటే కొంచెం నేను కంపారిటివ్‌లీ నేను కొంచెం డేర్ చేస్తాను.
హ్మ్. అవును.
డేర్ చేస్తాను కాబట్టి "ఏ ఏదైతే ఏముంది వెళ్దాం" అన్నట్టుండే.
హ్మ్.
సో, ఫస్ట్ ఒక వన్ వీక్ మాకు కొంచెం ఇదనిపించింది. ఎందుకంటే మీడియా వచ్చేస్తుందన్నమాట.
యాహ్!
తినడానికి కాదు కదా, వాటర్ తాగడానికి కూడా టైం ఇవ్వట్లేదు.
హ్మ్.
మీడియా వచ్చేస్తుంది. అట్‌లీస్ట్ మేము అక్కడ నిజంగానే వర్క్ చేస్తున్నామా లేదా అని చూడడానికి నాకు తెలిసి జనాలొచ్చేవాళ్ళు.
హ్మ్.
మేల్స్, ఫీమేల్స్ ఎవరైనా సరే.
హ్మ్.
బట్ సమ్‌వేర్ ఆహ్, చాలా చాలా హ్యాపీగా ఎక్కడ అనిపించింది అనంటే కొంతమంది పేషెంట్స్, మేడం మా థర్టీ ఇయర్స్లో మేము ఎప్పుడు కూడా ఒక ట్రాన్స్జెండర్ని మమ్మల్ని ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు మేము చూడలేదు, చాలా హ్యాపీగా ఉంది అనిపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడికి వచ్చే ప్రతి పేషెంట్స్ రోజుకి కనీసం three hundred to three fifty members చూసేవాళ్ళం మేము.
హ్మ్.
అక్కడికి వచ్చే ప్రతి పేషెంట్స్ హ్యాపీగా వెళ్ళేది.
హ్మ్.
అది మాకు ఇంకా ఎక్సైట్మెంట్ వచ్చింది అనమాట దానివల్ల.
కోర్స్.
సో ఎవ్వరు కూడా లైక్ హేళన కానీ, అయ్యో వీళ్ళెందుకు ఇక్కడ ఉన్నారు, వీళ్ళతో ఏంది ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని ఎవరు చూడలేదు.
హ్మ్. అవును.
సో అప్పుడు అనిపించింది, బహుశా పేదరికంలో ఉన్న వాళ్ళైనా యాక్సెప్ట్ చేస్తారేమో కానీ డబ్బులు ఉన్న వాళ్ళు ఎప్పటికీ చెయ్యరు, వాళ్ళకంటూ ఒక ఈగో వస్తుంది.
చేయరు. హ్మ్.
సో అది that was the best thing. చాలా మంది లైక్ కొందరు వచ్చి మీరు చాలా అన్- అంటే కాంప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళు, ఎస్పెషల్లీ లేడీస్ వచ్చి మేడం ఎంత బాగున్నారు మేడం, లేదంటే మేడం మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారు, అసలు మీరు మాట్లాడుతుంటే సగం జబ్బు పోతుంది.
యెస్. హ్మ్. హ్మ్. It's true.
అలా.
అది మాత్రం నిజం.
ఎగ్జాక్ట్లీ. అండ్ మనకేంటంటే ఆ ఆ క్లోజ్నెస్, ఆ ప్రేమ మనకి ఎక్కువ ఉంటది కమ్యూనిటీలో.
యాహ్! యెస్. ఆ! ఎక్కువుంటది. యెస్.
సో హ్యాపీగా అనిపించింది. One year almost more than one year అక్కడ సర్వైవ్ అయ్యి, అక్కడ సర్వీస్ ఇచ్చి, దాని తర్వాత మళ్ళీ పీజీ ఎగ్జామ్ రాస్తే దాని తర్వాత మాకు అది ఇంటరీమ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మాకు ఒక పీజీ సీట్ వచ్చింది.
హ్మ్. ఇప్పుడు పీజీ సీటు మీకు ఈజీగానే వచ్చిందా? ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ మీరు పీజీకి అప్లై చేసినప్పుడు థర్డ్ జెండర్ అనే ర- కాలం లేక మీరు రిజెక్ట్ కొంచెం అయిపోయింది అన్నారు కదా.
ఆహాహా. ఉమ్.
ఇప్పుడు పీజీ సీట్ ఎలా వచ్చింది?
ఇప్పుడు ఆ, ఇప్పుడు పీజీ సీట్ యాక్చువల్లీ ఏమైంది అని అంటే, అదే టైంలో పోయిన ఆ, అంటే last year two thousand twenty టూలో వైజయంతి గారికి చెప్పడం జరిగింది, ఇలా ఇలా ఉంది అని.
దీనికోసం మీరు ఏమైనా ఫైట్ చేస్తారా? హ్మ్. హ్మ్.
తను స్పెషల్ కేర్ తీసుకొని ఉన్న అన్ని లైక్ హారిజాంటల్ రిజర్వేషన్స్, మన కమ్యూనిటీకి హారిజాంటల్ రిజర్వేషన్స్ ఎందుకు ఉండదు, సెక్షువల్ మైనారిటీస్కి ఎక్కడైతే రిజర్వేషన్ ఉందో అలాంటప్పుడు జెండర్ మైనారిటీస్కి ఎందుకు ఉండొద్దు అని చెప్పేసి
హ్మ్. ఉండదు. హ్మ్.
హైకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది.
హ్మ్.
సో ఆ క్రమంలో వెరాస్ కేరళ కానీ తమిళనాడు కానీ one percent reservation for transgenders ఇచ్చారు కదా, ఆ ఆర్డర్ని మనం బేస్ చేసుకొని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తే ఇంటరీమ్ అని ఆర్డర్ అనేది వచ్చింది.
అవును. హ్మ్. ఓక్ ఓకే.
రిజర్వేషన్ రాలేదు, ఇంటరీమ్ ఆర్డర్. అంటే బేస్డ్ ఆన్ this order మనకి రేపు రేపు ఏ ట్రాన్స్జెండర్ అయినా who is like who wants to like study furtherly వాళ్ళకి యూజ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో ఆ ఇంటరీమ్ ఆర్డర్ ఇవ్వటం వల్ల మాకంటూ ఒక స్పెషల్ సీట్ ఇవ్వడం జరిగింది.
ఓ గ్రేట్.
సో అలా వచ్చింది.
ఇప్పుడు పీజీ ఎక్కడ చేస్తున్నారు? అది స్పెషలైజేషన్ ఏంటి?
ఆ, నేను వచ్చేసి ఎంఎస్ ఆర్థోపెడిక్ సర్జరీ చేస్తున్నాను.
ఆర్థోపెడిక్.
ఆ, నిజామాబాద్ గవర్నమెంట్ కాలేజ్లో.
ఓకే. హ్మ్. సో అక్కడ నిజామాబాద్ గవర్నమెంట్ కాలేజ్లో రిసీవింగ్ ఎలా ఉంది? ఫ్రెండ్ ట్రాన్స్ ఫ్రెండ్లీ ఉందా? అక్కడ సెన్సిటైజేషన్ ఉందా?
ఆహ్, యాహ్!
లేకపోతే ఎందుకంటే మనం వేరే ఊరు we go, అక్కడ గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది.
అవును.
యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఫ్యూ ఉంటే రిజెక్ట్ చేసేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు మెనీ ఉంటున్నారు.
అవును.
సో అక్కడ మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి?
యాక్చువల్లీ చాలా ఎక్సైటెడ్గా వెళ్ళాను.
ఆహ్, వెళ్ళి చాలా మంది అక్కడ సగం కన్నా ఎక్కువ మంది వెల్కమింగే ఉన్నారు.
ఓకే.
బట్ నా బ్రాంచ్ వచ్చేసి కంప్లీట్‌లీ మేల్ బ్రాంచ్.
ఓహ్!
ఫీమేల్స్ ఉండరు. ఆర్థోపెడిక్ సర్జరీలో ఫీమేల్స్ ఉండరు.
ఓకే. హ్మ్.
నేనొక్కదాన్నే.
హ్మ్.
సో, ఆ కమ్యూనికేషన్ రావట్లేదు first thing.
హ్మ్.
Might be because of gender కావచ్చు.
ఓకే.
అది ఒక టౌన్ కాబట్టి వాళ్ళు గూడా కొంచెం మాట్లాడడానికి ఇబ్బంది పడతారేమో, చేయడానికి ఇబ్బంది పడతారేమో.
సో, ఇంత బ్యూటిఫుల్ ప్రాచీ రాథోడ్ గారు ఎంబీబీఎస్‌తో పాటు ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేశారు. I know మనం
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.